నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ పరిహారాన్ని మన ఇంట్లో ఉండే తులసి మొక్క దగ్గర చేయాలి. ఈ పరిహారంలో భాగంగా చెప్పబోయే పదార్థాన్ని ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడితే మీకున్న సమస్యల నుంచి బయటపడతారనేది తెలుసుకుందాం. తులసి మొక్క దగ్గర దీనిని కట్టడం వల్ల అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. చాలామంది పూర్వకర్మ శాపాల వల్ల, పాపాల వల్ల ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుంచి బయటపడడం అంత సులువైన పని కాదండి. మన పూర్వీకులు, పండితులు, ఋషులు జ్యోతిష శాస్త్ర ప్రకారంగా తంత్రశాస్త్రంలో అనేక రకాలైన పరిహారాలను చేసుకోగలిగేటివి చాలా వరకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ పరిహారం అండి. మీకు ఏదో ఒకటి సమస్య వెంటాడుతూ ఉంది, మీకు జాతకరీత్యా జాతకం బాగలేదు, అలానే దౌర్భాగ్యం మిమ్మల్ని వెంటాడుతుంది, అలానే మీ పిల్లలకు వివాహం కావటం లేదు, వివాహం ఆలస్యం అవుతుంది, 45 ఏళ్ళు వచ్చేయండి ఇంకా వివాహం కాలేదు అనేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వివాహం అయిపోయిందండి, కానీ సుఖ సంతోషాలు లేవండి. భార్యాభర్తల మధ్య గొడవలు, ఆడపడుచులు, అత్తామామల వల్ల అనవసరమైన గొడవలు అనేటివి అవుతున్నాయని వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు చేయటం వల్ల అంటే మీ జాతకంలో శుక్రగ్రహ బలం అనుకూలంగా లేకపోయినా, జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు సంసారికమైన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. వాటి నుంచి మీరు బయటపడొచ్చండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. అయితే ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలానే మీ ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నంత వరకు మీరు చేయకండి, తర్వాత చేసుకోవచ్చు. ఇక గర్భిణీ స్త్రీలైతే చేయకండి. మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ పరిహారాన్ని అయితే చేయండి. ఇక మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు కాస్త మోటివేషన్గా ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోనైతే ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడొక పాయింట్ని మీరు మిస్ అవుతారు. ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ పరిహారాన్ని బుధవారం రోజున ఉదయం 6 గంటల నుంచి 12 గంటల లోపుగా చేయాలి. ఇక పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దామండి. తెల్లటి క్లాతు అంటే కొత్తదండి, జాకెట్ ముక్కలో నుంచి ఒక చిన్న ముక్క తీసుకోండి, తెల్లటి క్లాత్ది. అలానే బియ్యం కావాలండి, పసుపు, ఇంకా కుంకుమ, 1 రూపాయి కాయిన్. ఇక మీరు బుధవారం రోజున సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి స్నానం చేయాలండి. మరి తలస్నానం చేయాలా లేదంటే కంఠస్నానం చేయాలని మీకు డౌట్ వస్తే అంటే మీ ఓపిక అండి. మీరు తలస్నానం చేస్తారా లేదంటే కంఠస్నానం చేస్తారా చేయండి. మీరు తలస్నానం చేయాలని ఒక నియమ నిబంధన అనేది పెట్టుకుంటే తలస్నానం చేయండి.
లేదంటే కంఠస్నానం చేయొచ్చు. మీరు తులసి మొక్క దగ్గర అంటే మీరు పూజ చేసే మొక్క దగ్గర కావచ్చు, లేదంటే మీ పెరట్లో అంటే తులసి మొక్క ఉంటుంది కదండి, అక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు. మా ఇంట మొక్క లేదండి అంటే ఈ పరిహారం కోసం మీరు ఒక తులసి మొక్కను తెచ్చుకొనైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. అంటే లేదనేవారు తెచ్చుకోండి. ఉంటే కనుక ఏదైనా అంటే పూజించే చెట్టు అయినా పర్వాలేదు, లేదంటే మామూలుగా పెరట్లో ఉంటుంది కదండి మొక్క, అక్కడైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీ పిల్లల కోసం అంటే మీ పిల్లలకు వివాహం కావాలని మీరు చేయాలనుకుంటే తల్లిదండ్రులుగా మీలో ఒకరు చేస్తే సరిపోతుంది. మీ ఇంట్లో కుటుంబంలో ఎవరైతే పెద్ద ఉన్నారో మీరు తులసి మొక్క దగ్గర ముందుగా మీరు ఈ తెల్లటి క్లాత్ని ఈ విధంగా పెట్టి ఆ తెల్లటి క్లాత్లో ఎవరైతే చేస్తున్నారో ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఉన్నవారు పెద్దవారు చేయాలి. కాబట్టి మీరు మీ గుప్పెటి నిండుగా బియ్యాన్ని తీసుకొని ఆ క్లాత్లో వేయండి. తర్వాత దానిలో ఒకే ఒక్క రూపాయి కాయిన్ పెట్టండి. తర్వాత దానిలో కొద్దిగా పసుపు పెట్టండి, ఇంకా కొద్దిగా కుంకుమ పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీ మనసులో భార్యాభర్తల మధ్య సమస్య కావచ్చండి, పిల్లల వివాహం కావచ్చు, ధనానికి సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా సరే మీకున్న ఒక సమస్యను మాత్రమే అక్కడ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత దీనిని మూటగా కట్టేయండి. ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా కట్టేసిన తర్వాత మీ తులసి చెట్టు కాస్త పెద్ద చెట్టు అనుకోండి, చెట్టుకి కాస్త పైన ఉన్న కొమ్మకైనా సరే ఈ మూటను కట్టచ్చు. లేదంటే చిన్న మొక్క అనుకోండి, తులసి చెట్టు మొక్క మొదట్లో కాండం దగ్గర ఈ మూటను కట్టేయండి. కట్టి అలానే ఉంచేయండి. తర్వాత మళ్ళీ మీ యొక్క మనసులో ఉన్న కోరిక ఏదైనా ఒక కోరికను మాత్రమే చెప్పుకోండి. ఇక తర్వాత మీరు తులసి మొక్క చుట్టూతా ఒక 11 ప్రదక్షిణాలు కానీ 21 ప్రదక్షిణాలు కానీ మీకు ఓపిక ఉంటే 108 ప్రదక్షిణాలు చేయండి. దీనిని బుధవారం రోజున చేయాలండి. ఈ విధంగా బుధవారం రోజున చేసిన తర్వాత మీరు మొదలు పెట్టాలండి ప్రతిరోజు. ఏంటంటే మీరు బుధవారం దగ్గర నుంచి ప్రతిరోజు సాయంత్రం ఎవరైతే మూట కట్టారో వాళ్ళు ప్రతిరోజు తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తూ ఉండాలి. అది కూడా సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల 30 అంటే 30 నిమిషాల మధ్య ప్రాంతంలో ప్రతిరోజు దీపారాధన చేయాలి. మరి ఉదయం దీపారాధన చేయొచ్చని అడిగేవారు ఉంటారండి. ఉదయం కాదండి, సాయంత్రం మాత్రమే. అది కూడా మీరు 5 గంటల నుంచి 6:30 గంటల ప్రాంతంలో మీరు దీపారాధన చేయాలి. ముందు చేయకూడదు, వెనకాల చేయకూడదండి. చెప్పుకున్న టైంలోనే చేయండి. ఇక ఉదయం పూట అనుకోండి, మీరు కాసిన్ని నీళ్లు చెట్టుకు పోసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. అంటే ఏదైతే మీరు మొదటిసారిగా అంటే మూటను కట్టారు కదండి, అప్పుడు ఒక కోరిక కోరుకున్నారు కదా, ఆ కోరికను మీరు ప్రతిరోజు కూడా ఉదయం పూట మీరు చెట్టుకు నీళ్లు పోసి ఆ కోరిక కోరుకుంటారు. సాయంత్రం పూట చక్కగా దీపారాధన చేయాలి. ఇక ఆదివారం రోజున అనుకోండి, పొరపాటును కూడా మీరు నీళ్లు పోయకండి. సోమవారం నుంచి శనివారం వరకు మీరు ప్రతిరోజు కూడా తులసి చెట్టుకు నీళ్లు పోస్తూ ఉండండి. ఆదివారం రోజున మాత్రం చేయకండి. ఇలా మీరు ఎన్ని రోజుల పాటు చేయాలంటే ఒక 30 రోజుల పాటు చేయాలి. ఒకవేళ నెలసరి టైం వచ్చినప్పుడు ఆ 5 రోజుల పాటు మానేసి తర్వాత కంటిన్యూ చేయండి. ఈ 30 రోజుల పాటు మీరు ఖచ్చితంగా మీరు ఏదైతే ఒక కోరిక కోరుకున్నారో మొదటి రోజున ఆ కోరికను 30 రోజుల పాటు ప్రతిరోజు కూడా ఆ కోరికని కోరుకుంటూ ఉండాలి చెట్టుకు నీరు పోసేటప్పుడు. అలానే సాయంత్రం దీపారాధన చేస్తారు కదండి, ఆ టైంలో కూడా మీరు ఆ కోరికను కోరుకోవాలి.
ఇక సాయంత్రం పూట మీరు దీపారాధన చేసిన తర్వాత ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. అంటే బుధవారం రోజున ఈ మూటను కట్టి ప్రదక్షిణాలు చేస్తారు కదండి. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు కూడా మీరు దీపారాధన చేస్తూ ప్రదక్షిణాలు చేయాలి. అలానే ఉదయం పూట నీళ్లు పోస్తూ ఉండాలి చెట్టుకి. ఇలా నెల రోజుల పాటు పెట్టి చేసిన తర్వాత ఆ చెట్టుకి కట్టిన మూటను తీసేసి పారే నీటిలో వేసేయండి. లేదంటే పెద్ద చెట్టు దగ్గర, అంటే రావి చెట్టు దగ్గర కానీ లేదా మర్రి చెట్టు ఇలాంటివి ఉంటాయి కదండి పెద్ద చెట్లు, ఆ చెట్టు మొదట్లో పెట్టేయండి. కుదిరితే కనుక కాలువల్లో కానీ, అంటే మంచినీటి కాలువల్లో కానీ నదిలో కానీ అలా వేసేయండి మూటని. ఈ పరిహారాన్ని కుటుంబంలో ఒకరు చేస్తే సరిపోతుందండి. లేదా నలుగురు ఉన్నామండి, నలుగురైనా సరే చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని, తప్పేమీ లేదు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల శుక్రబలం పెరుగుతుంది. అలానే ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఇంకా ఏవైతే మీకు సమస్యలు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో అవి మెల్లమెల్లగా తీరిపోతాయి. ఈ 30 రోజుల్లో ఏవైనా కారణాల వల్ల ఈ పరిహారాన్ని ఆపేశారు మీరు, మళ్ళీ మొదలుపెట్టి 30 రోజులు తిరిగి చేయాల్సిందే, తప్పదండి. కాబట్టి ఈ 30 రోజుల్లో ఖచ్చితంగా చేయడానికి చూడండి. తాంత్రిక పరిహారాల్లో పదార్థము, సమయము, మన మనసులో ఉన్న బలమైన సంకల్పము, ఆ సంకల్పాన్ని ఈ పదార్థాలు అంటే ప్రాకృతి రూపంలో ప్రకృతికి నివేదిస్తాయి. ప్రకృతి అంటేనే పంచభూతాలు ఉంటాయి. మన నివేదన కరెక్ట్గా ఉన్నప్పుడు ఈ పదార్థంలో ఉన్న శక్తి ఇది మనకు చాలా బాగా పనిచేస్తుంది. పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి. కొంతమందికి త్వరగా ఫలితం వస్తుంది, కొంతమందికి 1కి 4 సార్లు చేసినా రాదు. పూర్వకర్మల శాపాల వల్ల, ఇబ్బందుల వల్ల కలుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించిన వీడియోలు కూడా నేను చేయడం జరిగిందండి. ఏదైనా సరేనండి, తప్పకుండా మీరు విశ్వాసంతో చేయండి, పరిపూర్ణమైన మనసుతో చేయండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. 1కి 2 సార్లు ప్రయత్నించండి, తప్పేమి లేదండి, చేయండి, తప్పకుండా మంచి ఫలితం అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే మీరు లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు మన సనాతన ధర్మంలో ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.